నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ఈ మధ్యకాలంలో తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్కి మన ప్రభుత్వం ఒక చైర్మన్ని, మెంబర్లను పెట్టడం అనేది జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. అది డిజేబుల్డ్ దివ్యాంగులకు సంబంధించినటువంటిది. అయితే ఏంటంటే వికలాంగులకు సంబంధించినటువంటి ప్రతి హక్కులు మానవ హక్కులుగా రెండు వేల ఆరులో మరి వాటిని మార్పు చేయటం అనేటువంటి జరిగింది. వికలాంగుల హక్కులే కావు, వికలాంగుల హక్కులు కూడా మానవ హక్కులుగా పరిగణించేటటువంటి పరిస్థితి. దీన్ని ఐక్యరాజ్య సమితి కూడా ఆమోదం చేయటం అనేటువంటి జరిగింది. అయితే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారంగా ప్రతి కమిషన్లు, లోకాయుక్త కానీ, మానవ హక్కుల కమిషన్లు కానీ, అన్ని కలెక్టరేట్లు కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ ప్రభుత్వ కార్యాలయం అయినా సరే దివ్యాంగులకి యాక్సెసిబిలిటీ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది, కమిషన్ల మీద ఉంది, లేదు కార్పొరేషన్ల మీద ఉంది అనేది చట్టం చేస్తూ మరి సుప్రీంకోర్టు వారు తీర్పులు ఇవ్వటం అనేది జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు హ్యూమన్ రైట్స్ కమిషన్లు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో హ్యూమన్ రైట్స్ కమిషన్లు ఉన్నాయి, లోకాయుక్తలు ఉన్నాయి, ఉపలోకాయుక్తలు ఉన్నాయి, రకరకాల రాష్ట్ర జిల్లా ఆఫీసులు అన్నీ కూడా ఉన్నాయి. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ప్రతి దివ్యాంగుడు, ప్రతి డిజేబుల్డ్, ఒక వీల్ చైర్ మీద వచ్చినటువంటి ఒక డిజేబుల్డ్ కూడా ప్రత్యేకంగా ఒక సహజమైనటువంటి ఒక మనిషి ఎట్లయితే చైర్మన్ దగ్గరికి, హ్యూమన్ రైట్స్ కమిషన్ చైర్మన్ దగ్గరికి ఎట్లయితే పోయి ఒక సమస్యని చెప్పుకుంటాడో అదే పద్ధతులలో ఒక డిజేబుల్డ్ పర్సన్ కూడా పోయి చెప్పుకోగలిగేటట్టుగా యాక్సెసిబిలిటీ కల్పించాల్సిన బాధ్యత ఇలా హ్యూమన్ రైట్స్ కమిషన్ మీద ఉంది. అందుకనే ఒక న్యాయవాదిగా ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మంది డిజేబుల్డ్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా రకరకాల సమస్యలతోటి, వేధింపులతోటి వాళ్ళని వెలివేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా ఇలా హ్యూమన్ రైట్స్ కమిషన్కి వచ్చి వాళ్ళ యాక్సెసిబిలిటీగా వచ్చేటి వచ్చి కలిసి రిప్రజెంటేషన్ చేసుకునేటట్టుగా హ్యూమన్ రైట్స్ కమిషన్లో యాక్సెసిబిలిటీ కల్పించాలని చెప్పేసి నేను ఒక రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం అనేటువంటి జరిగింది. అయితే కొన్ని సందర్భాలలో ఒక చైర్మన్ గారి దగ్గరికి, మెంబర్ల దగ్గరికి ఈ దివ్యాంగులు రాలేకపోతే వాళ్ళ యొక్క వాళ్ళు సంబంధిత అధికారులు చైర్మన్ చైర్మన్ గారు వచ్చి దివ్యాంగుల దగ్గరికి వచ్చి అవసరమైతే రిప్రజెంటేషన్ తీసుకోవాలని చెప్పేసి నేను వారికి ఈ సందర్భంగా వ్యక్తం చేస్తున్నాను. సోదర దివ్యాంగులారా, మీ అందరికీ తెలుసు, ఇవాళ దివ్యాంగత్వం ఉండటం వల్ల చాలామంది కుల బహిష్కరణ చేస్తారు, మనల్ని ఇంటి నుండి వెలివేస్తారు, ఆస్తుల్ని కావా ఆస్తుల్ని ఆక్రమించుకుంటారు, డబ్బులు తీసుకొని ఎగ్గొడుతుర్రు, అడిగితే రకరకాల దాడులు దౌర్జన్యాలు చేస్తుర్రు. వీటన్నిటిని మనం మన నుండి బయటపడడం కోసం, మనల్ని మనం రక్షించడం కోసం ఇలా హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేటువంటిది ఒకటి ఉంది. దాన్ని ఉపయోగించుకోవాలని, మీ మీ కంప్లైంట్లు అన్నీ కూడా పెట్టాలని, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మమ్మల్ని అడగండి. ఏ రకమైనటువంటి ఫీజు లేకుండా దివ్యాంగుల కోసం ఉచితంగా న్యాయ సహాయం చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆ రకంగా దివ్యాంగులకు సంబంధించినటువంటి హక్కుల్ని రక్షించేటటువంటి ప్రయత్నంలో ఈ విషయం మీకు తెలవాలని చెప్తాము. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.